హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చికెన్ కర్రీ వండుతున్నాం. దానికి కావాల్సినటువంటి ఏంటంటే చికెన్ మసాలా, తర్వాత కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పౌడర్, నెక్స్ట్ గరం మసాలా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటన్నిటినీ కూడా అంటే ఇది ఒక కేజీ మాంసం అండి ఇదంతా కూడా. ఈ కేజీ మాంసంలో చికెన్ మసాలా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత గరం మసాలా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కొరియాండర్ పౌడర్ అంటే ధనియాల పౌడర్ కానీ వేసి కలిపామండి. ఆ తర్వాత ఉప్పు, కారం వీటన్నిటిని కూడా సమపాళలో తీసుకోవడం అనేటువంటి జరిగింది. జరిగి మొత్తం కూడా ఇట్లా కలుపుకోవడం జరిగిందండి. అయితే చాలాసేపు ఏంటంటే ఒక దాదాపు ఐదు నిమిషాల పాటు దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి. ఓకే, ఒక లెగ్ పీస్ అనేటువంటిది ఒకటి వచ్చింది. అదే మా చిన్నోడికి ఇష్టం కాబట్టి దీన్ని నేను ప్రధానంగా విడిగా తీసుకురావడం జరిగింది. తర్వాత దీన్ని ఇలా చాలాసేపు కూడా ఇలా కలుపుతూ ఉండాలి. బాగా కలిపితే ఈ ముక్కకి మసాలా అంతా కూడా బాగా పడుతుంది. పడితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, దాన్ని మనం ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి.
ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఇదిగోండి చూడండి, ఉల్లిపాయలు, కొంచెం టమోటాలు, పచ్చిమిరపకాయలు వీటిని కోసి ముందుగా సిద్ధంగా పెట్టుకోవాలి. అయితే టమోటాలు మాత్రం ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే దాదాపు మసాలా ఘాటు అనేటువంటి తగ్గిపోతుంది. తగ్గిపోయి కూర చాలా చప్పగా అనిపిస్తుంది. కాబట్టి టమోటాలు ఎక్కువగా వాడకూడదు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. చూసారా, చేప కూడా తీసుకొచ్చాను. చేప కర్రీ కూడా మా అమ్మగారు వండారు. చూడండి చాలా చక్కగా ఎంత బాగా కుదిరిందో. ఓకే, ఆ ముక్కలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఎక్కడా కూడా చెదిరిపోకుండా చిదిరిపోకుండా చక్కగా చాలా చక్కగా ఉన్నాయి. చాలా చక్కగా మా అమ్మగారు వండారు. ఓకే, దాంతోపాటుగా ఈరోజు మనం ఈ యొక్క చికెన్ కూర కూడా వండబోతున్నాం. సరే, ఆ చికెన్ కూర ఎలా వండబోతున్నాం అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను.
ముందుగా ఒక పాత్ర పెట్టుకొని దానిలో తడి ఉంది కదా, తడంతా కూడా పోయేంత వరకు ఆగాలి. ఆ తర్వాత చూడండి, దాదాపుగా అక్కడ ఉన్నటువంటి తడంతా కూడా పోయింది. ఇప్పుడు దీనికి కావాల్సినంత నూనె మనం వేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
దీనికి కావలసినంత నూనెని మనం వేసుకోవాల్సి ఉంటుంది. సరే, దాదాపుగా సరిపోతుంది. ఎందుకంటే సర్వసాధారణంగా కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే ఈ కర్రీ అనేటువంటిది బాగుంటుంది. ఆ తర్వాత ముందుగా సిద్ధపరచుకున్నటువంటి ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు ఈ మూడు కూడా ఈ నూనెలో వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ముందుగా కాస్త నూనె కాగేంత వరకు మనం ఆగాలి కాబట్టి కొంచెం ఆగుదాం. చూసారా, నూనె కొంచెం బుడగలు బుడగలు బుడగలుగా వస్తుంది. దాదాపుగా నూనె బాగానే కాగినట్టుగా అనిపిస్తుంది. సరే, పచ్చిమిరపకాయలు వేద్దాం. ఓ, పచ్చిమిరపకాయలు బాగా చిటపటలు ఆడేస్తున్నాయి. ఓకే, తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాం. ఉల్లిపాయలు వేసుకొని వాటిని చక్కగా ఇలా కలిగి తిప్పుతూ ఉండాలి. ఇలా కలిగి తిప్పేటప్పుడు ఎక్కువగా చేతికి ఆవిరి కొడుతూ ఉంటుంది, కాస్త జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలి. తర్వాత ఒక్కొక్కసారి ఆ నూనె రేణువులు లేచి మన యొక్క చేతుల మీద కూడా పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా దీని మీద దృష్టి పెట్టాలి. ఆ తర్వాత చూడండి, దాదాపుగా ఉల్లిపాయలు కూడా వేగుతున్నాయి. అయినా కూడా తొందరపడకూడదు, కాస్త పచ్చి వాసన పోవాలి కాబట్టి ఖచ్చితంగా మనం ఈ ఉల్లిపాయలు వేగే వేగేంత వరకు కూడా చాలా జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలి. వాస్తవంగా ఏంటంటే కొంతమంది ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా ఈ నూనెలో కూడా కొంతమంది వేస్తూ ఉంటారు, పచ్చి వాసన రాకుండా ఉంటుందని చెప్పి. అయినా కూడా ఇబ్బంది ఏం లేదండి, ముందుగా కలిగి పెట్టుకున్నప్పటికీ కూడా ఎలాంటి ప్రాబ్లం అనేటువంటిది ఏం లేదు. సరే, దాదాపుగా మూడు వంతులు ఉల్లిపాయ కూడా బాగా వేగినట్టే ఉంది. తర్వాత ఇక టమోటా ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేయాలి. టమోటా ముక్కలు కూడా వేసి బాగా కలిగి తిప్పాలి. కొంచెం లైట్గా మెత్తబడే విధంగా ఉండే చూసుకుంటే సరిపోతుంది. లైట్గా మెత్తబడాలి.
ఒక నిమిషం అట్లా ఉంటే తొందరగా మెత్తబడతాయి టమోటా ముక్కలు. మరొకసారి ఒక నిమిషం తర్వాత మరొకసారి ఇలా కలుపుకుంటే చాలా మంచిది. దాదాపుగా టమోటా ముక్కలు కూడా మెత్తబడ్డాయండి. ఇప్పుడు ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, తర్వాత కొరియాండర్ పౌడర్ అంటే కొత్తిమీర సారీ ధనియాల పొడి ఏదైతే ఉందో అది, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ చికెన్ మసాలా కానీ బాగా కలిపి పెట్టుకున్నాం కదండి. ఆ కలిపి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని మరలా ఒకసారి చేతితో ఇలా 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 కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని దీంట్లో వేయాలి. చూడండి, మసాలా కూడా బాగా పట్టింది ముక్కలకి. ఇందాక మనం ముక్కలు వేసుకున్నాం. ముక్కలు వేసుకున్న తర్వాత అడుగున ఉన్నటువంటి నూనె, టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా ఈ ముక్కలన్నిటితో కూడా కలగలిసే విధంగా మొత్తం కూడా తిప్పడం అనేటువంటి జరిగింది. తిప్పిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పైన దీన్ని కాసేపు ఉడకబెట్టడం మంచిది. ఆ తర్వాత కొంచెం అలా ఉండగానే మనం ఏం చేయాలంటే నీళ్ళు అనేటువంటి కొంచెం పోసుకోవాలి. నీళ్ళు అంటే కొంతమంది పులుసు బాగా పెట్టుకుంటారు, పులుసు కావాల్సినటువంటి వాళ్ళు ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి, లేకపోతే తక్కువ పులుసు తినేటువంటి వాళ్ళు తక్కువ పోసుకోవాల్సి ఉంటుంది. సరే, ఏది ఏమైనా నేనైతే కొంచెం నీళ్ళు పోసాను, ఎందుకంటే చివరిలో తక్కువ పులుసున్న పర్లేదు, కొంచెం గుజ్జుగా ఈ యొక్క గ్రేవీ అనేటువంటిది వస్తే కనుక ఇంకొంచెం చాలా బాగుంటుంది. అంటే కొంతమంది పులుసు బాగా ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ పోసుకున్నా కూడా ఇబ్బంది లేదు. సరే, ఇది పోస్తే మరి ఇదంతా వేశారు బాగానే ఉంది, మరి ఉప్పు కారం సరిపోతుందా అంటే చూడండి, ఉప్పు కారం అనేటువంటిది ఎంత తక్కువగా ముందు కలుపుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఒకవేళ సరిపోలేదనుకోండి, చివరిలో అయినా సరే మనం కొంచెం అది టేస్ట్ చూసి ఉప్పు కారం అనేటువంటిది కలుపుకోవచ్చు. అలా కాకుండా ముందుగానే తొందరపడి తొందరపడి ఓ పొయ్యిల ముందే కూసింది అన్నట్లుగా ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఇక తినడానికి కూడా వీలు కాదు. మనం తీసుకొచ్చినటువంటి చికెన్ కానీ దానిలో కలిపినటువంటి మరి ఏవైతే చికెన్ మసాలా పౌడర్లు కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. మనం అంటే మన సమయం వృధా అయిపోతుంది, తర్వాత మన డబ్బులు కూడా వృధా అయిపోతాయి. డబ్బులు ఎవరికి ఊరికనే రావు, సమయం కూడా ఎవరికి ఊరికనే రాదు. ఎందుకంటే మళ్ళీ సమయం అనేటువంటి వెనక్కి రాదు కాబట్టి మన జీవితంలో కొంత సమయం అంతా కూడా వేస్ట్ చేసినట్లు అవుతున్నాం. కాబట్టి సమయాన్ని చాలా చక్కగా ఈ విధంగా చికెన్ వండి సద్వినియోగం చేసుకున్నాం. ఎందుకంటే చికెన్ వండి సద్వినియోగం ఎందుకు చేసుకుందాం అని చెప్పి అంటున్నానంటే, తర్వాత మనం చికెన్ బాగా తింటూ మనం దాన్ని చక్కగా ఆస్వాదించవచ్చు కదా, కాబట్టి అందుకని నేను అలా అంటున్నాను. సరే, ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా ఉన్న తర్వాత మనం అది కొంచెం లోపలే ఎగురుతూ ఎగురుతూ అంటే బాగా మసాలా అదంతా కూడా నీళ్ళల్లో కలిసిపోయి ఆ ముక్కలో కలిసిపోయి ఆ సారం అంతా కూడా రసంలో దిగేంత వరకు కూడా మనం జాగ్రత్తగా ఏంటంటే మూత పెట్టామనుకోండి, లోపల ఉన్నటువంటి ఆ యొక్క స్మెల్ అనేటువంటిది బయటకు పోకుండా అది ఆగిపోతుంది. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాబట్టి దాని మీద దృష్టి పెడదాం. ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, దాదాపుగా చికెన్ మొత్తం కూడా సిద్ధమైపోయింది. నూనె కూడా మీకు దాదాపు కనిపించకపోవచ్చు, ఎందుకంటే పైన తేలుంది. ఓకే, నూనె ఎప్పుడైతే పైకి పులుసు మీద తేలుతుందో అప్పుడు చక్కగా చికెన్ ఉడిపోయిన ఉడికిపోయినట్టుగా లెక్క. కాబట్టి ఇక నేను సిద్ధపరిచినటువంటి చికెన్ ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి చూద్దాం. అంటే ఎలా ఉంది ఏంటి అనేటువంటి విషయాన్ని నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, ఓకేనా? లేకపోయినా ఉన్నట్లుగా అట్లా ఏం చెప్పను నేను. బాగా కాలుతుంది. ఓకే, మరి మంట పెట్టినందుకు పాపం చికెన్కి ఎంత కాలుతుందో తెలియదు కానీ నాకు మాత్రం బాగా కాలుతుంది. ఓకే, ఇందాక మనం అనుకున్నాం కదా కారం కానీ లేకపోతే ఉప్పు కానీ సరిపోకుండా మళ్ళీ వేసుకోవచ్చు అని చెప్పి. కొంచెం ఉప్పు అయితే తక్కువైంది. ఓకే, దాన్ని ఇప్పుడు కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కలుపుకొని మనం చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. సరే, చూశారు కదా ఈ యొక్క చికెన్ ఎలా ఉండాలి అనేటువంటిది. ఓకే, నా యొక్క ఛానల్ని మీరందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. Okay, please subscribe friends.